గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి నమస్తే అండి సాధారణంగా అంటే అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి సంబంధించి రకరకాల ఆరాధనలు పూజలు మంత్రాలు నామాలు అష్టోత్తరాలు అని చెప్పి రకరకాలగా మనం వింటూ ఉంటాము ఆచరిస్తూ ఉంటాము కానీ ఈ సాధన విషయానికే గనక మనం ప్రత్యేకించి వస్తే మహాలక్ష్మి సాధన అంటే ఏంటి ఓకే జై గురుదేవ్ మహాలక్ష్మి ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అంటున్నామండి శ్రీ మహాలక్ష్మి అంటే మామూలుగా అయితే లక్ష్మి అంటారు అక్కడ ఏంటంటే శ్రీ మహాలక్ష్మి ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అనే దానికి మన లక్ష్యాన్ని మనం సాధించటానికి శ్రీ మహాలక్ష్మి సాధన చేస్తాం చాలా మంది లక్ష్మి అంటే డబ్బే అనుకుంటారు డబ్బు కాదు ఇక్కడ డబ్బు ఎందుకంటే వనరులు వనరులు అంటే డబ్బు అంటే ఒక్కటే అవుతుందండి వనరులు అంటే మనకు ఒక డాక్టర్ అవకాశం ఉన్నప్పుడు డాక్టర్ అందుబాటులో ఒక మంచి డాక్టర్ దొరకటం వనరులు అండి మనకి ఆ డబ్బు అవసరమైనప్పుడు ఆల్రెడీ డబ్బు వచ్చేస్తుంది ఇంకోటి ఏంటంటే మనకు ఒక ఏదైనా ఒక సమస్య ఉంటుందండి ఒక అమ్మాయికి పెళ్లి చేయాలి మంచి సంబంధం దొరకాలి కోట్లు డబ్బు ఉంటుందండి సంబంధం దొరకపోతే ఏముంది అది వనరులు ఈ శ్రీ మహాలక్ష్మి సాధన అమావాస్య అంటే చాలా మందికి పట్టింపు ఉంటుంది ఈ సాధన కూడా విద్యారణ్య స్వాములు వారు ఇచ్చారు ఈయనెవరు ఆది శంకరాచార్యులు యొక్క పీఠాధిపతిలో పన్నెండో ఆయన వీరి ద్వారా ఇవ్వబడింది అనమాట ఈ శ్రీ మహాలక్ష్మి సాధన మనము మేము ఆశ్రమంలో రెండు వేల ఐదు నుంచి ప్రతి ఆ అమావాస్యకు ఐదు రోజులు చేస్తామండి ప్రతి అమావాస్యకి చేస్తాం అంటే అమావాస్య రోజు ప్రారంభించి వర్ష త్రయోదశి చతుర్దశి అమావాస్య పాడ్యమి విధి ఐదు రోజులు చేస్తాం నేను అందరినీ కూడా అంటాను నేను ప్రాక్టికల్ గా ఆ యొక్క సాధన ఫలితాన్ని పొందినానండి ఎటువంటి ఫలితం అండి అంటే ఇందాక మీరు చెప్పినట్టు దానికి సంబంధించిన అంటే ఎప్పుడు అవసరమో అది సమకూ మన దగ్గర వనరులు వస్తాయి ఇప్పుడు నాకు ఒక ఏదైనా ఒక లాయర్ అవసరం అవుతారండి ఏదో ఇష్యూ వస్తుంది మంచి లాయర్ దొరకాలి ఎందుకంటే మనకి కంఫర్టబుల్ అతను దొరకకపోయినా కష్టం అవుతుంది అందుకని మనకి ఎప్పుడు ఏం కావాలో మన దగ్గర ఇప్పుడు డబ్బులు అవసరం అవుతాయండి టైం కుండదు ఉండదు కానీ బ్యాంక్ లో ఉంటుంది బ్యాలెన్స్ కానీ ఆ టైం కి ఎవరో ఒకరు సహకరించాలి కదండి అది ఇస్తుంది అంటే కొన్నిసార్లు అన్ని సమకూరినా కూడా దాన్ని ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడదు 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 అంటే అలాంటివేషన్ రాకుండా ఉంటాయి ఆరోగ్యం దీంట్లో అన్నిట్లో కన్నా ఈ మహాలక్ష్మి సాధన చాలా మందికి తెలియదు అండి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఆరోగ్యమే మహాభాగ్యం అది తెలియదు అందరూ లక్ష్మి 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 డబ్బు అంటారు ఈ శ్రీ మహాలక్ష్మి సాధన త్రయోదశి చతుర్దశి అమావాస్య పాఢ్యమి విధి ఐదు రోజులు కానీ కుబేర ముద్ర వేసుకొని ఈ సాధన చేస్తే ఆశ్రమానికి వచ్చి ఇంకా చేస్తే ఇది కూడా సింగుల్ గా చేయకూడదండి సామూహికంగా చేస్తాం సామూహికంగా చేస్తే చాలా అద్భుత వాళ్ళు అనుకున్న సంకల్పం తప్పనిసరిగా నెరవేరుతుంది పిల్లకి పెళ్లి కావట్లేదా మంచి సంబంధం వస్తుంది అయిపోతుంది అంటే సామూహికంగా అందరూ కలిసి ఒకరి కోరిక కోసమే కాదు ఒక్కొక్కళ్ళు ఎవరి కోరిక వాళ్లే పెట్టుకొని గ్రూప్ గా చేసే సాధన ఎందుకనండి అంటే కోరిక ఎవరిది వాళ్ళకే అయినప్పుడు విడిగా ఎందుకు చేయకూడదు సామూహికంగా ఈ సాధనని గ్రూప్ గా చేయ అంటే ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తానండి మా ఇంట్లో ఒక దీపం పెట్టుకొని నేను చేస్తాను అక్కడ ఒక దీప ఫలితమే నాకు వస్తుంది నేను నా ఇంట్లో నుంచి ఒక దీపము మీరు మీ ఇంట్లో నుంచి దీపము అట్లా వంద మంది వంద దీపాలు తీసుకొచ్చి ఒక చోట పెట్టండి వంద వంద దీపాల యొక్క వెలుతురు ప్రతి వ్యక్తికి వస్తుంది ఈ వంద మంది సంకల్పం చేసుకుని అక్కడ కూర్చుంటే ఎందుకంటే గురువులు గ్రూప్ కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి ఇప్పుడు మీరు లలిత చూసిన హనుమాన్ చూసిన హనుమాన్ చాలీసా పారాయణ చూసిన అన్ని గ్రూప్ గ్రూప్ గా జరుగుతాయి ఈ సాధన కూడా వ్యక్తిగతంగా చేసుకోవచ్చు కానీ దానికన్నా గ్రూప్ గా చేసుకోవటం వల్ల సామూహికంగా చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీన్ని కూడా అందుకే మేము ఎప్పుడు చెప్తాం మీరు అందరూ కూడా సామూహికంగానే వస్తారు సింగిల్ గా చేసుకుంటే ఇద్దరు ముగ్గురు చెప్పడం ఏంటంటే మేము ఇక్కడ ఆశ్రమంలోకి వచ్చి సామూహికంగా చేస్తే తక్షణం అయిపోయింది మేడం ఇంట్లో చేసుకోవటం వల్ల మాకు ఆరు ఆరు అమావాస్యలు పట్టింది ఏడు కుదరకపోవడం పడి లేదండి గ్రూప్ వల్ల ఎక్కువ ఫలితం గురువులు కూడా ఏమంటారంటే గ్రూప్ ఉన్న చోట గురువు శక్తి తొందరగా వస్తుంది అట్లానే మహాలక్ష్మి ఇప్పుడు చూడండి ఇంట్లో బాగా జనాలు అందరూ ఉన్నారని కూడా కలకల సేమ్ అక్కడ కూడా అదే జరుగుతుంది ఈమె కూడా ఏంటంటే అంత ఇంట్రెస్ట్ గా పారాయణ చేయలేదు ముద్ర వేసుకోమన్నప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది గ్రూప్ లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా ఆ ఎనర్జీ వేరుగా ఉంటది అందుకని ప్రతి అమావాస్యకి చేస్తాము ఇక్కడ కూడా మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి ఈ మూడు శక్తుల యొక్క బీజాక్షరాలతో వాళ్ళ శక్తితో మనం ఆ మంత్రం చదువుతాం ఎవరైనా ఎవరైనా దీంట్లో కూడా ఏంటంటే మహాలక్ష్మి మంత్రం వస్తుంది శ్రీ సుక్త మంత్రం వేద మంత్రాల్లోనే శ్రీ సుక్త మంత్రం వస్తుంది దుర్గా మంత్రం వస్తుంది ఈ మూడు మంత్రాల సంపుటీకరణే శ్రీ మహాలక్ష్మి సాధన ఇది చేయడానికి కూడా గంట టైం పడుతుందండి అంటే ఒక ఆవృతి చేయాలంటే పై ఒకటి నుంచి కిందికి రావాలి ఆరోహణ అవరోహణ క్రమంలో మనం చదువుతాం ఒకటి నుంచి పంతొమ్మిది శ్లోకాలు ఉంటాయండి పంతొమ్మిది నుంచి ఒకటికి వెళతాం మళ్ళీ ఒకటి నుంచి పంతొమ్మిది అవునండి పంతొమ్మిది పద్దెనిమిది పదిహేడు పదహారు పైకి వెళతావు మళ్ళీ ఒకటి రెండు మూడు అలా వస్తాం ఏంటంటే ఇక్కడ ఏమడుగుతున్నాము ఓం శ్రీం హ్రేం శ్రేమ్ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రేమ్ శ్రీం ఓం మహాలక్ష్మే నమ అంటే ఈ కమలే కమలాలే అంటే దీన్ని ఆధ్యాత్మికంగా చూసుకున్నా కూడా చక్రాలు బాగా డవల్ అంటే మన బాడీలో యాక్టివేట్ అవుతాయండి మన బాడీలో ఉన్నటువంటి షట్ చక్రాలు బాగా యాక్టివేట్ అవటానికి కూడా ఈ సాధన ఉపయోగించుకుంటారు దీన్ని ముద్ర అంటే ఈ రెండు వేలు ఎలా క్లోజ్ చేస్తారు కుబేరముద్ర అంటే ఇది దీనికి జనరల్గా మనకి పంచ ప్రాణాలు ఉంటాయండి ప్రాణ అపాన సమాన వ్యాన ఉదాన ఇక్కడ ఏం చేస్తున్నాం ఈ రెండు వేలు ఇలా క్లోజ్ చేయటం ప్రాణ అపాన క్లోజ్ చేస్తాం ప్రాణం ఉండబట్టే మనకు సుఖం కానీ దుఃఖాలు కానీ అన్నీ ఉన్నాయి అపాన ఉన్నా కూడా మనం భౌతికంగానే ఉంటాం కానీ సమాన వాయువు వ్యాన వాయువు ఉదాహరణ వాయువుని ఇలా పట్టుకుంటాం ఆకాశంలో నుంచి మనకి ఆ దేవతల అనుగ్రహం రావటానికి ఈ రెండు భౌతికమైనవండి ప్రాణం ఉన్నంత సేపు ఉంటది ఈ బాధలు సుఖాలు కాసేపు సుఖంగా ఉంటాం కాసేపు నవ్వుతూ ఉంటాయి అన్నీ ఉంటాయి అందుకని గురువు గారి సాధన చేసేటప్పుడు ఈ రెండు మూసేమండి మళ్ళీ ఫింగర్ ప్రాణ అపాన క్లోజ్ చేస్తాము ఇది సమాన వ్యాన ఉదాహరణ వాయువుని పెట్టుకొని ఇలా పెట్టుకొని మహాలక్ష్మి సాధన చేస్తాం పెట్టుకోవాలి నీస్ పైన పెట్టుకుంటాం కింద కూర్చున్నా ఇక్కడ కూర్చున్నా ఇలా అది ఆకాశంలో నుంచి ఆ దేవతల యొక్క అనుగ్రహం వస్తున్నట్లు మనము ఈ మంత్ర సాధించాలి పైన కంఫర్ట్ ఉంటే అక్కడ చేయొచ్చు ఇప్పుడు శ్రావణ మాసంలో అంటే ఈ మహాలక్ష్మి సాధనతో ఎంతమంది చాలా మంది ఆరోగ్యం లేదు అది ఇది అంటారు ఈ సాధన చేస్తే ఫస్ట్ ఆరోగ్యం వస్తాయి తర్వాత వనరులు వస్తాయి తర్వాత వాళ్ళ లక్ష్యం వైపు వెళ్ళగలుగుతారు ఇంకోటి అంటే లక్ష్మిని అడగకుండానే వాళ్ళ దగ్గరికి వస్తుంది ఇక్కడ కూడా బీజాక్షరాలు శ్రేమ్ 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 అంటే మనం అక్కడ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి హృదయం మీద ఏముంటుందండి మీరు అమ్మవారి శ్రీ అనే బీజాక్షరం రాసి ప్రతి ప్రతిరోజు అక్కడ చందనం పెడతారు ఆ శ్రీ హ్రీం అంటే భౌతికమైనటువంటి అంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు డెవలప్ అయ్యి కమలే కమలాలయ్యి మనలో ఉన్నటువంటి షట్ చక్రాలు కూడా యాక్టివేట్ అవ్వాలని చెప్పి మనం సాధన చేస్తాం కానీ ఒక సాధనకి చాలా అన్ని యాంగిల్స్ లో చూసుకుంటే భౌతికంగా కోరికలు తీర్తాయి ఆధ్యాత్మికంగా కూడా ముందుకెళ్ళగలుగుతామండి ఈ శ్రావణ మాసంలో లక్ష్మికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కదండి ఈ శ్రావణ మాసంలో కానీ ఐదు రోజులు ఆశ్రమానికి వచ్చి కానీ లేదా గ్రూప్ గా ఈ సాధన చేసుకుంటే వాళ్ళ యొక్క ఒక్క ఐదు రోజులు స్పెండ్ చేస్తే చాలండి తప్పనిసరిగా వాళ్ళ లక్ష్యం ఏమైనా అమావస్య అమావస్య కానీ శ్రావణ మాసం మొత్తం కూడా చేసుకుంటాను అంటే ఆ పారాయణ ప్రతి రోజు కూడా చేసుకోవచ్చు ఎందుకంటే స్త్రీలు అందరూ కూడా శ్రావణ మాసానికి ఇంపార్టెంట్స్ ఇస్తారు కాబట్టి కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి బీజ మంత్రం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ఆ మంత్రాన్ని కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మే నమ ఈ మూల మంత్రాన్ని మట్టికి ప్రతి రోజు చదువుకోవచ్చండి ఒక వెయ్యి సార్లు కూడా చదువుకోవచ్చు అంటే ముద్ర వేయకుండా గా నార్మల్ గా చదువుకోవచ్చు లాగా ఇప్పుడు గాయత్రి మంత్రి జపం ఎలా ఎన్నిసార్లు చేయొచ్చండి అంటే సహస్రం చేసుకోవచ్చు సహస్రం ఒక నూట ఎనిమిది సార్లు దగ్గర నుంచి సహస్రం చేసుకోవచ్చండి అంటే స్టార్టింగ్ మనం నూట ఎనిమిది ఖచ్చితంగా చేయాలి అంటే టైం లేని వాళ్ళు ఎనిమిది అంటారు కదా అవును మాకు టైం లేదు సహస్రం చేయాలంటే గంటన్నర పడుతుందండి మనం అంటే పని చేసుకునే ప్రాంతంలో మనం జర్నీ చేసే ప్రాంతంలో ఎక్కడైనా చేసుకోవచ్చా పూజా మందిరంలో అంటే ఇది ఒక చోట కూర్చొని చేసుకోవటం వల్ల ఎక్కువ రిజల్ట్ ఉంటుంది మేడం ఇప్పుడు ఎలా అంటే మీరు ఒక విద్య భౌతికమైన విద్య ఉంది నేర్చుకోవడానికి స్కూల్కి వెళ్తాం కాలేజీకి వెళ్తాం అక్కడ ఏం చేస్తాం మనం కూర్చుంటాం అంతే వాళ్ళు లెక్చరర్ మాట్లాడుతుంటే మనం కూర్చొని వింటాం వినటం వల్లే మనము సంవత్సరం అయ్యేసరికి ఆ కోర్సును పూర్తి చేసుకోగలుగుతాం ఇక్కడ కూడా ఏంటంటే భగవంతుడి దగ్గర కూర్చోడానికి మీరు వస్తుంది నన్ను చాలా మంది అడుగుతారు నేను ట్రైన్ లో వెళ్తే మంత్రం చదువుకోవచ్చా మేడం బస్సులో వెళ్తే గాయత్రి మంత్రం చదువుకోవచ్చు అంటారు కానీ రిజల్ట్ కూడా అలానే ఉంటుంది ఇప్పుడు ఒక భౌతికమైన విద్య నేర్చుకోవడానికి ఎన్ని సంవత్సరాలు కష్టపడుతున్నాం ఇక్కడ కూడా ఒక మనం ఒక నియమిత ప్రదేశంలో ఒక చోట కూర్చొని కనీసం నూట ఎనిమిది సార్లు శ్రావణ మాసం మొత్తం కూడా ఈ మహాలక్ష్మి మంత్రం చేసుకుంటే చూసుకోవాలి ఇష్టం ఇష్టమండి కానీ గురుదేవులు ప్రకృతి ఏం చెప్తుంది అంటే ప్రతిరోజు ఒకే సమయంలో చెయ్యండి అంట ఇప్పుడు మనం భోజనం అనుకోండి లంచ్ వన్ ఓ క్లాక్ డిన్నర్ ఎలా పెట్టుకుంటాము ప్రతిరోజు ఒకే టైంలో చేసుకోవటం వల్ల ఎక్కువ ఫలితాలు ఒక ఆలో కుదరలేదు అనుకోండి వాళ్ళకి ఇష్టమైన టైంలో వాళ్ళు చేసుకోవచ్చు శ్రావణ మాసం మొత్తం చేసుకోవచ్చు అండి ఈ మూల మంత్రం అట్లానే అమావాస్యకు ఐదు రోజులు పూర్తి శ్రీ మహాలక్ష్మి సాధన చేసుకోవటం వల్ల ఆ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం వస్తుంది వాళ్ళకి కావలసిన వనరులు ఎవరికైతే పెళ్లి కాలేదనుకుంటున్నారు అమ్మాయి అబ్బాయి ఉద్యోగము ఆర్థిక సమస్యలు అనారోగ్యాలు కూడా క్లీన్ అయిపోయండి ఇప్పుడు సమస్య ఎవరిదో వాళ్ళే చేయాల్సి ఉంటుంది మీరు అన్న అమ్మాయి వివాహము అబ్బాయి వివాహము లేకపోతే అబ్బాయి చేయొచ్చు కూడా చేయొచ్చండి అబ్బాయి కూడా చేయచ్చు అబ్బాయి కూడా చేయొచ్చు ఇద్దరు పేరెంట్స్ అయినా చేయొచ్చు ఎవరి సమస్య ఉన్నారో వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఓకే అదే అండి ధన్యవాదాలండి చాలా చక్కగా వివరించారు గురుదేవండి గురదేమండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి